Channel Manasa Devi marriage bureau. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి మణికంఠ గారు. క్యాస్ట్ వచ్చేసి ముదిరాజు, హైట్ వచ్చేసి five point eight, date of birth ఇరవై నాలుగు రెండు పంతొమ్మిది వందల తొంభై ఏడులో జన్మించారు. చదువు వచ్చేసి బీటెక్, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి. శాలరీ వచ్చేసి ఇయర్లీ పన్నెండు లక్షల ప్యాకేజ్ అయితే ఉంది. ఇయర్లీ పన్నెండు లక్షల ప్యాకేజ్ ఉంది. ఒక చెల్లి ఉంది, మ్యారీడ్, సొంత ఇల్లు ఉంది. సో ప్రాపర్టీ వచ్చేసి మూడు కోట్ల ఆదాయం ఉందండి. లివింగ్ హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంటున్నారు. సో అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. ఎవరైనా బీటెక్ చదువుకున్న వధువు అయినా, డిగ్రీ చదువుతూ ప్రైవేట్ ఎంప్లాయీ అయినా పర్వాలేదు. సో క్యాస్ట్ వచ్చేసి ముదిరాజ్ క్యాస్ట్లో ఉంటే ఈ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అయ్యే వధువు ఎవరైనా ఉంటే మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే మేము మణికంఠ గారి ఫర్దర్ డీటెయిల్స్ అనేది మీకు షేర్ చేయడం జరుగుతుంది. అండ్ ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి వసుంధర గారు. చదువు వచ్చేసి డిగ్రీ, హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ అండి. సో పంతొమ్మిది ఏడవ నెల పంతొమ్మిదవ తారీఖు ఏడవ నెల పంతొమ్మిది వందల తొంభై ఐదులో జన్మించింది. క్యాస్ట్ వచ్చేసి చాకలి రజక. తండ్రి గారు వచ్చేసి జంగయ్య, వ్యాపారం చేస్తున్నారు. అమ్మ పూర్ణమ్మ హౌస్ వైఫ్. ఒక్క అన్నయ్య ఉన్నాడు. ఊరు వచ్చేసి అమీర్పేటలో ఉంటారు. జిల్లా వచ్చేసి వీళ్ళు ఓన్ హౌస్ వచ్చే ఓన్ అంటే వీళ్ళ నెగిటివిటీ వచ్చేసి నెగిటివ్ ప్లేస్ వచ్చేసి నల్గొండలో ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీ ఉద్యోగం పర్పస్కి వాళ్ళ అన్నయ్య ఉద్యోగం కోసం అని వీళ్ళు అమీర్పేటలో సెటిల్ అయ్యారు. సో ఈ అమ్మాయి బయోడేటా మీకు నచ్చినట్టయితే వసుంధర గారి బయోడేటా మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫర్దర్ డీటెయిల్స్ కోసం. అండ్ ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందాం.